ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నిద్రించే ముందు ఒక్కసారి ఈ కథ విను తల్లి, నీ ఆలోచనలో మార్పు అనేది వస్తుంది. తప్పు అనేది ఎక్కడ జరిగింది, నా మీద ఏదైనా తప్పు ఉందా, లేదంటే కనుక ఇది ఎలా సరిచేసుకోవాలి అన్న ఆలోచనలో నువ్వు ఉన్నావు తల్లి. అలాంటి ఆలోచన నుంచి నువ్వు బయటపడాలి అని అంటే కనుక ఈ కథ ఒక్కసారి విను అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఒక ఈ సందేశాన్ని పంపించారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి రాత్రిపూట పడుకునేటప్పుడు ఈ రోజంతా కూడా జరిగినవి కానీ ఇంతకుముందు జరిగిన విషయాలు కానీ మనం తెలుసుకుంటూ ఉంటాము. అసలు మిస్టేక్ అనేది ఎక్కడ జరిగిందో మనకు అర్థం కాదు. అంటే జరిగే విషయాలను బట్టి మనం ఒక్కొక్కసారి తప్పు, ఇది తప్ప రైటా అని కూడా మనకు తెలియకుండానే మనం తప్పులు చేస్తూ ఉంటామండి. అసలు ఇలా తప్పు అనేది జరగడానికి కారణం ఏంటి, దేనివల్ల ఇలా తప్పు అనేది జరుగుతుంది అని చెప్పేసి మనం ఆలోచించగలిగితే ఈ కథ మనకి ఒక ఉదాహరణగా మిగులుతుందండి. ఇంకా బాబా చెప్పబోయే కథ ఏంటో చూద్దాం. ఒక ఊర్లో అండి ఒక కోడలు, మా అత్తగారు, మామయ్య గారు ఉన్నారనమాట ఒక ఇంట్లో. ఆ ఇంట్లో మామయ్య గారండి, మా మామయ్య గారి రూము క్లీన్ చేయటం కోసం ఆవిడ కోడలు ఆయా గదిలోకి వెళుతుందనమాట. ఆ మామయ్య గారేమో బయటికి వెళుతూ వస్తూ ఉంటారు వాకింగ్ కోసం. అప్పుడు ఈ కోడలు ఏం చేస్తుంది అని అంటే ఎప్పుడు కూడా ఆ మామయ్య గారి రూమ్ అంతా కూడా క్లీన్ చేయడం కోసం వెళుతుందనమాట. అక్కడ వెళుతున్నప్పుడు ఇలాగా క్లీన్ చేసేటప్పుడు ఆ టేబుల్ మీద ఆయన పర్సులోంచి ఒక 100 రూపాయల నోట్ అనేది కింద పడుతుంది. ఆ 100 రూపాయల నోట్ అనేది తను చూసి చూడనట్టుగా ఉంటుంది. కానీ మళ్ళీ మళ్ళీ కూడా అది తీసుకుందామా వద్దా, మనకి ఆ 100 రూపాయలు మామయ్య గారికి ఎక్కడ తెలిసిపోతుందిలే, తెలుస్తుందా ఏంటి అని చెప్పేసి ఒక పక్కన తీసుకోవాలనే ఒక ఆలోచన ఉంది. మళ్ళీ కూడా వద్దన్న ఆలోచన కూడా ఉంది. కానీ తన మైండ్ అనేది ఏమంటుంది అంటే సరేలే తీసుకుందాం అని చెప్పేసి ఆ 100 రూపాయల నోట్ అనేది తీసేసుకొని ఇంకా ఆ రూమ్ అనేది తలుపు దగ్గరకేసేసి వెళ్ళిపోతుందండి. కొంతసేపటి తర్వాత ఆ మామగారు వస్తారనమాట. వాళ్ళ మామయ్య గారు వచ్చి ఆ గదిలోకి వెళతారనమాట. వెళ్ళి కొంతసేపు ఆగిన తర్వాత ఒక అరగంట పైపడిన తర్వాత వాడి కోడల్ని పిలుస్తారు. అమ్మా సుశీల, ఒక కప్పు కాఫీ తీసుకురామ్మా అని చెప్పేసి వాళ్ళ మామయ్య గారు పిలుస్తారండి. పిలిచేసరికి తనకి ఏంటి అని అంటే తనకి ఒక భయం, అయ్యో నా గురించి తెలిసిపోయిందేమో అందుకే పిలుస్తున్నారేమో అని చెప్పేసి తను అనుకుంటుందా, ఇదిగో మామయ్య గారు వస్తున్నానండి అని చెప్పేసి కాఫీ పెట్టి ఆ కప్పుతోటి తన గదిలోకి వెళుతుందనమాట. వాళ్ళ మామయ్య గారి గదిలోకి వెళుతూ ఉన్నప్పుడు తన చేతులు వణుకుతూ ఉంటాయండి. తను తీసుకున్నదేమో ఒక 100 రూపాయల నోటే, కానీ తన మనసులో ఒక భయం, అయ్యో ఎక్కడ తెలిసిపోతుందో, నేను ఆ 100 రూపాయలు తీసేసానన్న ఆలోచన అనేది అది తప్పని తనకి తెలుసు. కానీ అది తీయకుండా ఉండాలా తీయాలా అన్న ఆలోచన అనేది మనం డిసైడ్ చేసుకోవాలన్నమాట. అంటే తన మైండ్ కనిపిస్తుంది, సర్లే తీసుకుంటే ఏమవుతుందిలే అని చెప్పేసి తీసేసుకుంది. తీసేసుకొని ఇంకా అప్పటి నుంచి కూడా టెన్షన్ పడుతూ ఉంది, అయ్యో అక్కడ తెలిసిపోతుందో, మామయ్య వెళ్ళిపోయి వాళ్ళ హస్బెండ్కి చెప్పేస్తారేమో, వాళ్ళ అత్తగారికి తెలిసిపోతుందేమో, తెలిసిపోతే ఎవరు అందరూ తిడతారు నన్ను, నా మీద మర్యాద తగ్గిపోతుంది అన్న ఆలోచన ఒక పక్కన ఉంది. అది తీయకుండాను తను ఉండలేకపోయింది. ఆ 100 రూపాయల నోటు తీసిన దగ్గర నుంచి టెన్షన్ పడుతూ ఉందన్నమాట. ఇంకా వాళ్ళ మామయ్య గారు పిలిచిన తర్వాత కాఫీ కూడా తీసుకొచ్చిస్తుంది. కాఫీ ఇచ్చిన తర్వాత వాళ్ళ మామయ్య గారు అడుగుతారు, ఏంటమ్మా టెన్షన్ పడుతున్నావు, ఎందుకు చేతులు వణుకుతున్నాయి అని అడుగుతారు. అడిగినప్పుడు తన వాళ్ళ కోడలు అంటుంది, అబ్బాయి ఏం లేదు మామయ్య గారు, మీకోసం ఎదురు చూస్తున్నాను, కాఫీ పెట్టిద్దామని చెప్పేసి అంటుంది. అప్పుడు కాఫీ ఇచ్చేసి సరేలే అని చెప్పేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్నప్పుడు మళ్ళీ పిలుస్తారండి వీళ్ళకి, అమ్మా సుశీల ఒక్క నిమిషం ఉండమ్మా అని. పిలిచేసరికి తనకి మళ్ళీ టెన్షన్, అయ్యో ఇది అడగటానికే పిలిచారేమో. అంటే ఏ పని చేసినా వాళ్ళు ఒక మాట మాట్లాడినా కూడా మనం ఏదైనా తప్పు చేస్తే దాని గురించే మాట్లాడుతున్నారేమో, దాని గురించి అడగబోతున్నారేమో అని టెన్షన్ పడుతూ ఉంటామండి. అందువల్ల మళ్ళీ పిలిచేసరికి ఆ మామయ్య గారు చెప్పండి అని చెప్పి అడిగినప్పుడు వాళ్ళ మామయ్య గారు అడుగుతారు, అమ్మ పొద్దున గ్యాస్ సిలిండర్ వచ్చింది, వచ్చినప్పుడు నువ్వు ఆయనకి డబ్బులు ఇచ్చేటప్పుడు నీ పర్సులోంచి 500 రూపాయలు కింద పడిపోయింది తల్లి, అది నువ్వు చూసుకోలేదు, నేను మళ్ళీ తీసుకువెళ్ళి ఇద్దామని అనుకున్నాను, అంతలోపు ఏమో నేను టెన్షన్లో మర్చిపోయాను తల్లి, వేరే పని మీద ఉండి మర్చిపోయాను, నువ్వు కూడా లోపలికి వెళ్ళిపోయావు, సరే సాయంత్రం వచ్చిన తర్వాత ఇద్దాంలే అనుకున్నాను, ఇదిగోమ్మా నాకు ఇప్పుడే నువ్వు కనపడేసరికి నాకు గుర్తొచ్చింది, తీసుకోమ్మా ఈ 500 నోటు అని. నిజంగా అండి మనకి ఎన్నో రకాల అవకాశాలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా ఒక అవకాశం మన కళ్ళ ముందు కనిపించినప్పుడు ఇది తప్ప, ఇది తీసుకోవాలా తీసుకోకూడదా, మంచి చెడు రెండు ఉంటాయి. అంటే అది అంటే వేరే వాళ్ళ డబ్బుల మీద మనం ఆశపడడం అనేది చాలా తప్పు. ఈయనకి వాళ్ళ మామయ్య గారికి 500 రూపాయల నోటు దొరికినా కూడా ఆయన తీసుకోకుండా మళ్ళీ తిరిగి వాళ్ళ కోడల్ని పిలిచి ఆయనకి ఇవ్వాలన్న ఆలోచన రావడం అనేది గొప్పది. అంతేగాని అది కూడా అతను చెప్పా పెట్టకుండా 500 నోటు తీసేసుకోవాలి అని అనుకుని ఉండొచ్చు కదా. ఎప్పుడు కూడా రెండు విషయాలు ఉంటాయండి, అది మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది. మంచి చెడు అని రెండు ఎలా అయితే ఈ ప్రపంచంలో దేవుడు మనకి సృష్టించాడో అన్ని విషయాల్లో కూడా మనం అలా ఆలోచించగలిగితే, ఇది చేస్తే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని ఆలోచించగలిగితే ఖచ్చితంగా మనం నిజంగా నిర్ణయాన్ని తీసుకోగలమండి. అందువల్ల ఆ కోడలు కూడా తను చేసిన చిన్న తప్పైనా సరే అప్పటి నుంచి భయపడుతూ ఉంది, అయ్యో మామయ్య గారికి ఎలా చెప్పాలి, ఎలా చెప్పాలి అని. ఇంకా తను వాళ్ళ మామయ్య గారు ఇలా పిలిచి 500 నోటు ఇచ్చేసరికి తనకి అసలు చాలా షాక్ అయిపోయిందండి. షాక్ అయిపోయి వాళ్ళ మామయ్య గారు కాళ్ళ మీద పడిపోయి, మామయ్య గారు నన్ను క్షమించండి, నేను మీరు వాకింగ్కి వెళ్ళినప్పుడు మీ పర్సులోంచి 100 రూపాయల నోటు తీసుకున్నాను, కానీ మీరు ఇప్పుడు నా దగ్గర నుంచి 500 నోటు కింద పడిపోయిందని తిరిగి ఇచ్చేస్తున్నారు. మీ అంత పెద్ద మనసు అనేది నాకు రాలేకపోయింది, ఆ రకంగా నేను ఆలోచించలేకపోయాను. ఆ 100 రూపాయల నోటు తీసుకున్న దగ్గర నుంచి కూడా నాకు టెన్షన్గానే ఉంది మామయ్య గారు అని అన్నప్పుడు ఆయన చెబుతారనమాట, అమ్మా నీ క్యారెక్టర్ ఇది కాదు, నీ మనసు అనేది నీకు తెలుసు ఎలా ఉంటుంది అని, తెలుసో తెలియకో ఏదో టెన్షన్లో డబ్బులు తీసేసుకున్న దగ్గర నుంచి నీ మనసు అనేది అలా ఆలోచిస్తుంది, అయ్యో తెలిసిపోతే ఎక్కడ మనల్ని ఏదైనా సరే తప్పుగా అనుకుంటారేమో అని. అది చేయటానికి ముందుగానే ఒకటికి 2 సార్లు ఆలోచిస్తే మన ముందే 2 విషయాలు కనిపిస్తూ ఉంటాయండి. ఒక విషయం ఒక కారణంతో జరుగుతుంది, మన కళ్ళ ముందు కనిపిస్తుంది డబ్బు, అది ఎందుకోసం దేవుడు టెస్ట్ పెడుతున్నాడు అనమాట. ఇది మనం తీసుకుంటామా లేదంటే ఈ డబ్బు మనది కాదు అని మనం వెళ్ళిపోతామా అని అన్నట్టుగా మనం ఆలోచించగలిగితే నిజంగా అండి ఇది మన ఆలోచనలో కూడా చాలా మార్పు వస్తుందన్నమాట. తప్పు అనేది ఎక్కడ జరిగింది అన్న విషయాన్ని మనం ఖచ్చితంగా ఆలోచించవచ్చు. ఒకవేళ తప్పు చేసేసిన తర్వాత మనం టెన్షన్ పడి బాధపడి మన మర్యాద అంతా పోతుంది అని భయపడే కంటే ఒక్కసారి చేసే ముందు ఆలోచించగలిగితే, ఈ ఒక్క నిమిషం అండి ఆలోచించగలిగితే నిజంగా మన జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి అన్నమాట. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైనా కనుక ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక, లైక్ చేయలేని వాళ్ళు ఉంటే కనుక, అంటే చాలామంది కొత్త వాళ్ళు కూడా చూస్తున్నారండి మన ఛానల్ని, లైక్ చేయని వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా తెలియచేయండి లైక్ చేయమని. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.